హలో ఫ్రెండ్స్, రెండవది ఏంటంటే మనసు శరీరము చాలా రిలాక్స్డ్గా ఉంచుకోవాలి. ఏవో గ్రిజ్జులు పెట్టుకొని, ఏదో కోపాలు పెట్టుకొని, ఏదో బాధలు పడిపోతూ ఉంటే కాదు. చాలా ఫ్రీగా రిలాక్స్డ్గా పెట్టుకొని, శరీరం ఎంత ఫ్రీగా ఉంటుందో అంత ఫ్రీగా, ఏదో ఎవరో చెప్పారు కాబట్టి చేస్తున్నాను అన్నట్టు కాకుండా మీ మనసులో మీకే ఆ విశ్వంతో కనెక్ట్ అయిపోతున్నాను నేను, నీలో ఏదో ఒక కోరిక ఉంది, ఆ కోరికను ప్రేమించాలి, ఆ కోరికను ప్రేమతో నేను సాధిస్తాను అన్న లక్ష్యాన్ని మీరు ఏర్పరచుకోవాలి. ఏ కోరిక అయితే మీకు స్పష్టంగా ఉందో అంటే ఖచ్చితంగా ఆ కోరిక ఉండాలి. ఉంటుందో లేదో, వస్తుందో లేదో అపనమ్మకంతో కోరుకుంటే కోరిక తీరదు. ఖచ్చితంగా ఈ విశ్వం నాకు ఇస్తుంది నమ్మకం. ఈ నిర్మలా మేడం చెప్పింది నేను ఖచ్చితంగా ఆచరిస్తున్నాను, నాకు అవుతుందని విశ్వాసము నమ్మకము ఉండాలి నాన్న చెప్పిన దాని మీద. కాబట్టి ఒక అవగాహన, నమ్మకము, విశ్వాసము ఉండి మళ్ళీ కొన్ని రోజులు చేయగానే ఏం చేస్తానులే, అది అయ్యేదా చచ్చేదా అని అనుకున్నాం అనుకో. ఇప్పుడు మీకు మీ అమ్మ కరెంటు బిల్లు కట్టమని ఇచ్చింది, ఇప్పుడు కడతాంలే, రేపు కడతాంలే, రేపు కూడా టైం ఉంది కదా, 30వ తారీఖు దాకా కడతానని మీరు ఆగుతారు కదా. అలాగే ఈ విషయం కూడా మీకు ఇచ్చే పనిలో ఏదో ఆటంకాలు ఇబ్బందులు ఉంటే ఆగుతుంది, అంతేకాని చెయ్యడం మాత్రం తథ్యం, తప్పనిసరిగా చేస్తుంది. మనసును బాడీని రిలాక్స్డ్గా ఉంచుకోండి. కోరిన కోరికను హ్యాపీగా ఆనందంగా స్పష్టంగా కోరండి. ఇల్లు కావాలన్నా, పెళ్ళి కావాలా, చదువు కావాలా, ఉద్యోగం కావాలా, ఆరోగ్యం కావాలా, ఈ విశ్వంలో ప్రేమనే నీకు కావాలా, కీర్తి కావాలన్నా, ఏది కావాలో అడగడం మాత్రం స్పష్టంగా ఉండాలి. ఈ మనసులో ఏ బ్యాడ్ బ్యాక్ సైడ్ ఉన్న ఆలోచనలు ఏవి ఉండకూడదు. ఫ్యూచర్లో మీకు అయిపోయిందన్న ఫీలింగ్ తోటే మీరు జీవించాలి. అప్పుడు మీ కోరిక తొందరగా నెరవేరుతుంది.